Jagan ఎక్కడ మాట్లాడినా అతని నోట్లో నుంచి వచ్చే మాటలు నా ఎస్సీలు నా బీసీలు. ఈ నా ఎస్సీలు నా బీసీలు డైలాగే మొన్నటి ఎన్నికల్లో జగన్ కొంప ముంచింది. వైసీపీలో పేరుకి ఎస్సీలు బీసీలు నామస్మరణ చేస్తారే తప్పితే నడిపించేదంతా రెడ్లే. ఎవరు అవునన్నా కాదన్నా వైసీపీ రెడ్ల పార్టీయే. ఈ మాట బయట జనం మాట్లాడుకునేది మాత్రమే కాదు, పార్టీలో కూడా అందరూ ఇదే మాట్లాడుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు వైసీపీలో రెడ్డి నాన్ రెడ్డి వార్ రోజు రోజుకి ముదురుతోంది. పార్టీలో రెడ్లకు ప్రాధాన్యం తగ్గించకపోతే భవిష్యత్తు కష్టమవుతుందని ఓపెన్గానే మిగిలిన కులాల వాళ్ళు మాట్లాడేసుకుంటున్నారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జగన్ పాలన అంతా రెడ్డి రాజ్యమే నడిచింది. ఓటమి తర్వాత పార్టీలో మిగిలిన కులాలు ఓపెన్గానే రెడ్డి వ్యతిరేక స్వరం వినిపిస్తున్నాయి. ఏపీ రాజకీయాలను రెండు అగ్రకులాలు శాసిస్తున్నాయి అనేటువంటిది జగమెరిగిన సత్యం. వైసీపీ అంటే రెడ్ల పార్టీ, టీడీపీ అంటే కమ్మవాళ్ల పార్టీ. దీనిలో మరో వాదనే లేదు. రెండు వేల తొమ్మిదిలో పీఆర్పీ, రెండు వేల పద్నాలుగులో జనసేన వచ్చినప్పుడు మాత్రమే కాపులకు కూడా ఒక పార్టీ ఉంది అని జనం మాట్లాడుకున్నారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో కాపులు పవన్ కళ్యాణ్ కోసం పూర్తిగా జనసేన కోసం జనసేనతో నిలబడ్డారు. పవన్ కళ్యాణ్ కోసమే మూకుమ్మడిగా టీడీపీకి ఓటు వేశారు. మనం ఎన్ని కబుర్లు చెప్పుకున్నా ఏపీ రాజకీయాల్ని కమ్మ రెడ్డి కులాలే ఈ రోజుకు శాసిస్తున్నాయి. అయితే తెలుగుదేశం వ్యవహార శైలి వైసీపీకి భిన్నంగా ఉంటుంది. టీడీపీ అధినాయకత్వం ఎప్పటికీ కమ్మ కులం చేతిలోనే ఉంటుంది. టీడీపీ అధ్యక్షుడిగా, ముఖ్యమంత్రిగా ఎన్టీఆర్, చంద్రబాబు కుటుంబీకులే అవుతారు. అంతేకాక కమ్మ సామాజిక వర్గం ఓజోన్ లేయర్ లాగా టీడీపీని కాపాడుకుంటూ వస్తోంది. అయితే ఈ భావన ఎక్కడా కనిపించకుండా టీడీపీ మొదటి నుంచి బీసీలకు, ఇతర కులాలకు ప్రాధాన్యం ఇస్తున్నట్లుగా కలరింగ్ చూపిస్తుంది. అందుకే బీసీ కులస్తుడైన అచ్చెన్నాయుడిని రాష్ట్ర అధ్యక్షుడిగా తెరపైకి పెడతారు. బీసీలకు, ఎస్సీలకు పార్టీలో, ప్రభుత్వంలో ప్రాధాన్యత ఇస్తున్నట్లే చూపిస్తారు. అంతేకాదు వాళ్ళకి సముచిత గౌరవం కూడా ఉంటుంది. అందువల్ల టీడీపీలో కులపరమైన అసంతృప్తి సాధ్యమైనంత వరకు రాదు. వైసీపీ విషయానికి వస్తే అలా ఉండదు. అది వంద శాతం రెడ్ల పార్టీ. ఎవరు ఎలా అనుకున్నా కూడా రెడ్లకి అన్ని స్థాయిల్లో ప్రాధాన్యత ఇస్తారు. పైకి మాత్రం జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలు నా బీసీలు అని గట్టిగా అరుస్తుంటాడు. ఆ పార్టీలో ఎస్సీలు బీసీలు నిర్ణయాత్మక శక్తి కానే కాదు. జగన్ సీఎంగా ఉన్నప్పుడు ఐదుగురు డమ్మీ డిప్యూటీ సీఎంలను పెట్టాడు. ఎస్సీలు బీసీలు ఎస్సీలకు ప్రాధాన్యం ఇస్తూ డిప్యూటీ సీఎం పదవులు వాళ్లకు కూడా కేటాయించాడు. కానీ వాళ్ళు పూర్తిగా డమ్మీలనే విషయం బయట అందరికీ తెలుసు. అసలు రాజ్యాంగంలోనే లేని డిప్యూటీ సీఎం ఏ కులం వాడికి ఇచ్చినా ఒకటే. ఆ పోస్టుకి ప్రత్యేకంగా పవర్స్ ఉండవు. అది అందరిలాంటి మంత్రి పదవే.
ఇక వైసీపీలో రెడ్ల ఆధిపత్యం ఎలా ఉంటుంది అనేందుకు ఆ పార్టీలో రీజనల్ ఇన్ఛార్జీల నియామకమే ఓ ఉదాహరణ. పార్టీకి జగన్మోహన్ రెడ్డి సెంటర్ పోల్ అయితే నాలుగు స్తంభాలుగా విజయసాయిరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, సుబ్బారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వ్యవహరించేవారు. ఉత్తరాంధ్రకి ఇన్ఛార్జిగా జగన్ విజయసాయిరెడ్డిని నియమించాడు. అలాగే రాయలసీమకు ఇన్ఛార్జిగా సజ్జల ఉండేవాడు. కోస్తా జిల్లాలకు మిథున్ రెడ్డి ఇన్ఛార్జిగా ఉండేవాడు. అసలు విజయసాయిరెడ్డి అనే వ్యక్తికి ఉత్తరాంధ్రకి సంబంధం ఏమిటో ఎవరికీ తెలియదు. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్ననాళ్లు విజయసాయిరెడ్డి ఉత్తరాంధ్ర జిల్లాలకు ముఖ్యమంత్రిగా వ్యవహరించాడు. అక్కడ ప్రతి వ్యాపారంలో, రియల్ ఎస్టేట్లో ఆయన వేలు పెట్టాడు. ఉత్తరాంధ్రని అల్లకల్లోలం చేసి వదిలిపెట్టాడు. అక్కడ వైసీపీ దారుణ ఓటమికి విజయసాయిరెడ్డి ప్రధాన కారణం. ఇక మిథున్ రెడ్డికి కోస్తా జిల్లాలకి ఏ సంబంధము ఉందో ఎవరికీ అర్థం కాదు. సాయిరెడ్డి అంత అల్లకల్లోలం చేయకపోయినా మిథున్ రెడ్డికి కోస్తా జిల్లాల పాలిటిక్స్ అసలు అర్థమే కాలేదు. కోస్తా జిల్లాలో మిథున్ రెడ్డి పూర్తిగా వైఫల్యం చెందాడు. ఇక సజ్జల రాయలసీమ వ్యవహారాలను పట్టించుకున్నదేమీ లేదు. ఆయన నెంబర్ టూలా వ్యవహరించి మొత్తం పార్టీని ముంచాడు. జగన్మోహన్ రెడ్డి హయాంలో మిగిలిన రెడ్లు అంతా సామంతరాజుల్లా వ్యవహరించారు. చివరికి ఓటమి తర్వాత కూడా మళ్లీ సాయిరెడ్డిని తీసుకెళ్లి ఉత్తరాంధ్రకు ఇన్ఛార్జిగా పెట్టాడు జగన్. ఆ ప్రాంతం నాశనం అయినా, తన పార్టీ నాశనం అయినా కూడా సాయిరెడ్డిపై మమకారం పోలేదు జగన్ రెడ్డికి. సాయిరెడ్డి నిష్క్రమణ తర్వాత జ్ఞానోదయమైంది. చివరికి కాపు కులస్తుడైన కురసాల కన్నబాబుని ఇప్పుడు ఉత్తరాంధ్రకు ఇన్ఛార్జిగా పెట్టారు. ఇది కేవలం ఉత్తరాంధ్రకు సంబంధించిన వ్యవహారమే కాదు, పార్టీలో ఇప్పటికీ రెడ్ల హవాయే నడుస్తుందని మిగిలిన నేతలందరూ అంతర్గతంగా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉంటారు. పేరుకి ఎస్సీలు, బీసీలు అని నినాదాలు చేసినప్పటికీ పెద్ద పోస్టులన్నింటిలోనూ రెడ్లే ఇప్పటికీ వైసీపీలో చక్రం తిప్పుతున్నారు. ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా జగన్ చుట్టూ రెడ్లే ఉండేవారు. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, వైఎస్ అనిల్ రెడ్డి వీళ్ళు జగన్ చుట్టూ దడి కట్టేవారు. బొత్స సత్యనారాయణ, ధర్మాన, కారుమూరి నాగేశ్వరరావు, దాడిశెట్టి రాజా, పేర్ని నాని, గుడివాడ నాని లాంటి వాళ్లకు సెకండ్ ప్రియారిటీ మాత్రమే దక్కేది. జగన్ ఆర్థిక వ్యవహారాలను పూర్తిగా రెడ్లు మాత్రమే హ్యాండిల్ చేసేవాళ్ళు. చివరికి లిక్కర్ స్కామ్లో కూడా రాజ్ కసిరెడ్డి కీలక పాత్ర పోషించాడు. వైసీపీలో రెడ్ల ఆధిపత్యం ప్రభావం ఎంతగా ఉంటుందంటే మొన్నటి ఎన్నికల్లో రాయలసీమలో యాభై నాలుగు అసెంబ్లీ సీట్లు ఎక్కడా ఒక్క బలిజకు కూడా సీటు ఇవ్వకుండా ధైర్యంగా మొండిగా బరిలోకి దింపాడు, దిగాడు జగన్. అదేమని అడిగితే బలిజలు ఈసారి మనకు ఎలాగూ ఓటు వేయరు కనుక వాళ్లకు టికెట్ ఇచ్చి వృధా అని నిర్మోహమాటంగా చెప్పేశాడు జగన్. ఇక జగన్ హయాంలో పార్టీలో రెడ్లే ఎక్కువగా సంపాదించారు. వ్యాపారాలు కూడా భారీగానే చేశారు. విజయసాయిరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, మిథున్ రెడ్డి, సుబ్బారెడ్డి ఐదేళ్లలో ఒక్కరోజు కూడా వృధా చేయకుండా కుమ్మి పడేశారు. సాయిరెడ్డి విశాఖలో వ్యాపారాలు విస్తరించాడు. సజ్జల ఆయన కుమారుడు భార్గవరెడ్డి తెలివిగా పైకి కనిపించకుండా మైన్స్, ఎడ్యుకేషన్, స్కూల్స్, ట్యాప్స్ ఇలాంటి వాటిలో కోట్లు కొట్టేశారు. ఇక లిక్కర్ స్కామ్ మొత్తం మిథున్ రెడ్డి కనుసన్నల్లోనే జరిగింది. సుబ్బారెడ్డి ఆయన కుమారుడు కాకినాడ సీపోర్ట్ ఎస్సీజెడ్లో వాటాలు కొట్టేశారు. మిగిలిన కులాల నాయకులకు అవినీతిలో కూడా ఎక్కడా జోక్యం చేసుకోకుండా అడ్డుకున్నారు.
ఇప్పుడు అధికారం పోయాక దీనిపై బాగా చర్చ జరుగుతోంది. పార్టీలో రెడ్ల ఆధిపత్యం ఏ మాత్రం తగ్గలేదు. మిగిలిన కులాల వాళ్ళందరినీ ప్రెస్ మీట్లకి, ధర్నాలకి, ఆందోళనలకు మాత్రమే ఉపయోగిస్తున్నారు. ఇప్పటికీ జగన్తో క్లోజ్ డోర్ మీటింగ్స్లో మాట్లాడుకునేది రెడ్లే అని పార్టీలోనే బహిరంగంగా చెప్పుకుంటూ ఉంటారు. ఇలాంటి పరిస్థితుల్లో మిగిలిన కులాల వాళ్ళ పార్టీలో ఉండాలా వెళ్ళిపోవాలా అని చర్చించే నాయకులు లేకపోలేదు. టీడీపీలోకి వెళితే అక్కడైనా కమ్మాధిపత్యమే కదా, పోనీ జనసేనలోకి వెళదామంటే అది భవిష్యత్తు లేని పార్టీ. తిట్టుకుంటూనో తుమ్ముకుంటూనో వైసీపీలోనే ఉండాలా లేక నిత్యం నిరసన గళం వినిపిస్తూ ఉండాలా అనే మీమాంసలో కొట్టుమిట్టాడుతున్నారు వైసీపీలో మిగిలిన కులాల నేతలు.